Hello everyone, welcome to my channel. కొత్తగా స్టార్ట్ చేసిన నా ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మన స్టైల్లో బీరకాయ ఎండ్రోయల్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. మొదటిగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని బాండి హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ తగినంత మాత్రమే వేసుకోండి, ఆరోగ్యానికి మంచిది కాదు. సో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండ్రాయిలు వేసుకొని బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత వీటిలోనే మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా చిల్లీ వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వాలి. వీటిలోనే చిటికెడు పసుపు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు వేసుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఆ తర్వాత కొంచెం కారం, తగినంత ఉప్పు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇంకా మనం యాడ్ చేసుకోవాలనుకుంటే చికెన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. Totally optional. ఇవన్నీ బాగా కలుపుకొని వాటర్ సెపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. వాటర్ సెపరేట్ అయ్యేంత వరకు మగ్గిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ పడతాయని మీకు అనిపిస్తే కనుక కొంచెం అంత చాలా తక్కువ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కర్రీ దగ్గరికి అయ్యేంత వరకు బాగా ఎగరనివ్వండి. మీకు టేస్ట్ ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలనిపిస్తే, అంటే లైక్ సాల్ట్ కానీ కారం కానీ ఇంకా యాడ్ చేయాలనిపిస్తే కనుక ఇప్పుడే మీరు యాడ్ చేసుకోవచ్చు. అంతే, కర్రీ దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడం మర్చిపోకండి. It's very tasty, easy and tasty recipe.
Very
ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
thank you.
For watching, please like, share, comment and subscribe to my channel. See in the next video. Bye bye.